ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా, డబ్బు నీకు చక్కని బట్టలు కొనిపిస్తుందేమో కానీ ఆకారాన్ని మాత్రం ఇవ్వడం సాధ్యం కాదు, సాధ్యం కాదు, సాధ్యం కాదు. డబ్బు ఖరీదైన కారును కొనిపెడుతుందేమో కానీ ఆ ప్రయాణంలో మాత్రం క్షేమాన్ని కొనిపెట్టలేదు, కొనిపెట్టలేదు, కొనిపెట్టలేదు. డబ్బు నీ ఇంట్లో ఫర్నిచర్ను కొనిపెడుతుంది, చక్కని మంచాన్ని కొనిపెడుతుంది, ఏసీని కొనిపెడుతుంది, కానీ సుఖాన్ని మాత్రం కొనిపెట్టలేదు, కొనిపెట్టలేదు, కొనిపెట్టలేదు. డబ్బు ఖరీదైనటువంటి మందులు కొనిపెడుతుంది కానీ నీకు ఆరోగ్యాన్ని మాత్రం గ్యారంటీ ఇవ్వలేదు, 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 ఇవ్వలేదు. డబ్బు నీ కూతురు పెళ్లి ఘనంగా జరిగిస్తుంది కానీ డబ్బు మాత్రం కాపురము చేయించలేదు, కాపురాన్ని కట్టలేదు, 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 కట్టలేదు. డబ్బు ఒక అద్భుతమైన ఇల్లు కట్టిస్తుంది కానీ కుటుంబాన్ని మాత్రం కట్టలేదు, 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 కట్టలేదు. డబ్బు అద్భుతమైన అందమైన సమాధిని కట్టిస్తుందేమో కానీ నిన్ను పరలోకానికి మాత్రం చేర్చలేదు, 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 చేర్చలేదు. ఒక కుటుంబం కట్టబడాలన్నా, నీ ప్రయాణం క్షేమంగా ఉండాలన్నా, నీ కూతురు కాపురం, నీ కొడుకు కాపురం నిక్షేపంగా ఉండాలన్నా, నీకు ఆరోగ్యం ఉండాలన్నా, నువ్వు పరలోకానికి పోవాలన్నా డబ్బు వల్ల సాధ్యం కాదు, మరి నా ప్రభువు వల్ల సాధ్యం.